అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. పెద్దలారా, సోదరులారా, ఈ 5 నిమిషాల వీడియో చూడండి. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ తాలా మనకి చాలా జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఖురాన్లో అల్లాహ్ తాలా ఒక చోట అంటున్నారు, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుం ఇస్లామ దీనా. అయితే అల్లాహ్ తాలా ఈ ఆయతని, ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో అవతరింపజేశారు మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ సందర్భంలో చదివారు? ఫస్ట్ అయితే ఆఖరి హజ్, ప్రవక్త గారు ఏదైతే ఆఖరి సమయాలలో హజ్జతుల్ విదా టైంలో, అంటే ఆఖరి హజ్ యాత్ర చేశారు. ఆ సమయంలో మరి మనకి హదీసుల ప్రకారంగా 1 లక్ష లేదంటే 1.5 లక్ష సంథింగ్ ఎంతోమంది సహాబాలు చాలామంది ప్రవక్త గారితో పాటు హజ్ చేశారు. ప్రవక్త గారి యొక్క బయాన్లో అలాగే ప్రవక్త గారి యొక్క నసీహతుల ఉపన్యాసాల్లో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఆయతని పఠించటం జరిగింది. అయితే అప్పుడు సహాబాలతో మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఆయతని పఠిస్తూ కూడా చదువుతూ కూడా, అల్యౌమ అక్మల్తు లకుం, ఈరోజు నేను మరి ఈరోజు అంటే ఆ రోజు ప్రవక్త గారు ఏ సందర్భంలో అయితే వివరిస్తున్నారో ఆ రోజున అక్మల్తు లకుం దీనకుం, మరి ఏదైతే దీన్ ఉందో ఆ దీనిని పూర్తిగా అవతరింపచేశాను. మరియు అత్మంతు అలైకుం నిఅమతి, మరియు అలాగే మీ మీద నేను ఎన్నైతే వరాలు కురిపించాలో, ఎన్నైతే నియామతులు ప్రసాదాలు ఇవ్వాలో అవన్నీ కూడా నేను ఈరోజు పూర్తి చేశాను. వరదీతులకుముల్ ఇస్లామ దీన, అల్లా తఆలా అంటున్నారు, నేను ఇష్టపడుతున్నాను మీకోసము, నేను ఇష్టపడుతున్నాను ఇస్లామ దీన, దీని యొక్క ఇస్లాముని అని అన్నారు. అయితే పెద్దలారా, సోదరులారా, మరి ఏదైతే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సందర్భంలో చదువుతూ కూడా సహాబాలతో తెలియజేశారో, ఆ సందర్భంలో ప్రవక్త గారు ఇంకొక మాట సహాబాలను అడిగారు. ఏమని అంటే, మరి ఈరోజు మరి నేను మీ ముందు దీని మొత్తాన్ని, దీని ఎంతైతే ఉందో అల్లా యొక్క హుకుము అలాగే నా పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ ముందు మరి ఆచరించి చూపించానా లేదా, తెలియజేశానా లేదా అంటే అప్పుడు సహాబాలు అన్నారు, ఓ ప్రవక్త గారు, పూర్తి దీన్ని మీరు మా ముందు ఆచరించి చూపించారు అన్నప్పుడు అల్లాహతాలా ఆ రోజుతో దీన్ అంటే ఇదే అని పూర్తిగా మనకి తెలియజేశారు.
నేను ఈ వీడియో చేయటం సందర్భము, ఈ ఆయతు చదవటం సందర్భం ఏమిటి అంటే, ఈ పవిత్రమైన మొహర్రం నెల ఏదైతే ఉందో, ఈ పవిత్రమైన రోజులు ఏవైతే ఉన్నాయో, ఈ నెలలో మనం చేసే కార్యాలు, మనం చేసే పనులు అల్లాహకి, అల్లాహ్ యొక్క హుకుముకి, ఆజ్ఞకి, ప్రవక్త గారి పద్ధతికి చాలా వ్యతిరేకత ఉన్నాయి. మనం తెలుసుకోవాల్సింది, దీని అనేది ఆ రోజే పూర్తయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటి ఏది అంటే, అల్లాహ్ యొక్క హుకుములు ఏవైతే ఉన్నాయో, ప్రవక్త గారి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అంతవరకు మనం ఆచరించాలి. అంతేగాని దీనిలో లేని విషయాలని మనం ఆచరించకూడదు. సరే, ఈ మొహర్రం నెలలో ఏవైతే మనము చెయ్యాలో అవి ఎలాగో చెయ్యట్లేదు. మరి చెయ్యలేనందువలన పాపాత్ములు అవుతారా అంటే లేదు, పాపాత్ములు ఏమీ అవ్వలేరు. ఏవైతే ఫరజులు ఉన్నాయో అవి వదిలేస్తే పాపాత్ములు అవుతారు. కానీ ప్రవక్త గారు ఏదైతే ఇష్టంగా చేశారో నఫిల్ని, అవి మనం పాటిస్తే పుణ్యకార్యాలు, పుణ్యాత్ములు అవుతాము. లేదంటే ఎటువంటి పాపం అనేది మనకి తగలదు, పాపాత్ములు అవ్వము కూడా. కానీ దీనిలో నేను ఈ విషయాల్ని ఏదైతే ఈరోజు మన హసన్ హుసేన్ పేరు మీద, మరి వాళ్ళ పేరు మీద మనం ఏదైతే ఈ రోజుల్లో మనం చేస్తున్న కార్యాలని, పనులను చూస్తూ ఉంటే పెద్దలారా, సోదరులారా, అల్లాహ్కి వ్యతిరేకత మనం ఎంత చూపిస్తున్నామో, ప్రవక్త గారి యొక్క పద్ధతికి వ్యతిరేకంగా ఎంత చూపిస్తున్నామో మనం చాలా చాలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మొహర్రం నెలలో మనం చేయాల్సింది చాలా పుణ్యకార్యాలు ఉన్నాయి. కానీ మనం అవేమి ఏది కూడా ఒక్కటి చేయడానికి కూడా సిద్ధంగా లేవు. కానీ ఏదైతే దీనిలో లేని విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎంతోమంది దాంట్లో వచ్చి అదేదో ఒక పండగలాగా చేస్తూ వస్తున్నారు. మరి ఈ పండగ అనేది ఎక్కడైనా కూడా మన ప్రవక్త గారు తెలియజేశారా? మరి ఈ పండగ అనేది ప్రవక్త గారు ఎక్కడైనా చేశారా? లేదంటే అల్లాహ్ తాలాకా ఖురాన్లో ఎక్కడైనా చెప్పారా? లేదు. కానీ ఎక్కడా లేని పండగ, ఎవరు చేయలేని పండగ ఈరోజు మన సమాజంలో మన ముస్లిం సోదరులు చేస్తున్న ఈ అమల్ని ఆచరించకూడని ఈ పండగని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? పెద్దలారా, సోదరులారా, ఒక్క విషయాన్ని ఆలోచించండి. ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం గారికి మరియు అలాగే ఏదైతే హసన్ హుసేన్ గారు ఎవరి పేరు మీద అయితే ఈరోజు మన సోదరులు పండగ చేసుకుంటున్నారో వారికి తేడా ఇంచుమించుగా హదీసుల ప్రకారము మరియు అలాగే ఉలమాల ధర్మ పండితుల యొక్క ప్రకారము 50 సంవత్సరాలు, 55 సంవత్సరాలు తేడా ఉంది. అంటే ప్రవక్త గారి యొక్క వీరమరణానికి అలాగే హసన్ హుసేన్ గారి వీరమరణానికి.
మరి వీరి మధ్య 50 సంవత్సరాలు ఉంది కదా. ఈ హసన్ హుసేన్ గారు ఈ 50 సంవత్సరాలలో ఎక్కడి నుంచి వచ్చారు అంటే ప్రవక్త గారి యొక్క మనవళ్లే కదా. ప్రవక్త గారి యొక్క అల్లుడు అలీ రది అల్లాహ్ తలాన్ గారు, అలీ రది అల్లాహ్ తలాన్ గారి తర్వాత వచ్చిన వాళ్ళు హసన్ హుసేన్ గారు. ఇప్పుడు ప్రవక్త గారు తర్వాత ఎవరైతే దర్జా ఉందో, అంటే ఏదైతే మన ముస్లిం సోదరులు చేస్తున్నారో పండుగ, దాని ప్రకారంగా ఆ దర్జా యొక్క చూసుకుంటే అలీ రది అల్లా తలాన్ గారికి తండ్రి కొంది, కొడుకులు హసన్ హుసేన్ గారు. మరి మనం ఏదైతే మన సోదరులు ఏదైతే పండగ చేస్తున్నారో ఈ మొహర్రం పండగ అని, ఈ పుణ్యకార్యాలు వాళ్ళ పేర్ల మీద పండగలు చేయటము, ఈ తండ్రి లేని కొడుకులు ఎక్కడి నుంచి వచ్చారు? తండ్రి కంటే పెద్ద స్థానానికి చెందిన వాళ్ళు, లేదంటే తండ్రి కంటే పెద్ద గొప్ప వాళ్ళు అయ్యారో వాళ్ళు? కాదు కదా. తండ్రి కంటే పెద్దవాళ్ళు కొడుకులు ఎప్పుడూ అవ్వలేరు. మరి అలాగే మీరు మనం చెయ్యాలి అనుకుంటే పండగలు అలీ రది అల్లా తలాన్ గారి పేరు మీద చెయ్యాలి, లేదు పండగ చెయ్యాలి అనుకుంటే ఉస్మాన్ రది అల్లా తలాన్ గారి పేరు మీద చెయ్యాలి, లేదు చెయ్యాలి అనుకుంటే ఫారూఖ్ రది అల్లా తలాన్ గారి మీద చెయ్యాలి, లేదు అనుకుంటే అబూబకర్ రది అల్లా తలాన్ గారి పేరు మీద చెయ్యాలి, లేదు అనుకుంటే యావత్ ప్రపంచానికే రాజైన మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు మీద పండగలు చెయ్యాలి. వీళ్ళందరినీ వదిలేసి ఈ హసన్ హుసేన్ గారి యొక్క గొప్పతనాలు, మరి వాళ్ళ యొక్క ప్రాముఖ్యతలు, విలువలని మనం ఎక్కడి దాకా వాళ్ళని ఆచరించాలి, వాళ్ళ యొక్క పద్ధతుల మీద ఆచరించాలి, అది ఆలోచించకుండా వాళ్ళ మీద పండగలు చేయటం, ఈ పీరులు తీయటము, నిప్పుల మీద నడవటాలు, కత్తులు పెట్టి కోసుకోవటాలు, డోలు బాజాలు చేయటం, డీజేలు పెట్టటము, మరి ఏదో ఒక కర్రపుల్ల పెట్టి దాని మీద ఏదో ఒక 4 రకాల గుడ్డలేసి పీరులు అనటము, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి సోదరులారా? అల్యౌమ అక్మల్తులకుం దీనకుం, మరి అల్లాహ్ తాలా ఆ రోజే తెలియజేశారు ఈ రోజుతో దీన్ అనేది పూర్తయిపోయింది అని. మరి దీన్ అంటే ఏంది? అల్లాహ్ యొక్క హుకుము, ప్రవక్త గారి పద్ధతులు. మనం అవి చేయాల్సిందే పోయి చేయకూడని పనులు మనం చేసి పాపాన్ని మూటగట్టుకోవడం ఎందుకు పెద్దలారా సోదరులారా? ఎక్కడ చూసినా, ఏ ఊరిలో చూసినా రకరకాలుగా పీర్లని రకరకాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు, నిప్పుల మీద నడుస్తున్నారు, మరి డీజేలు పెడుతున్నారు, చేతులు కోసుకుంటున్నారు, నల్లబట్టలు వేసుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళ పద్ధతుల్ని మనం కించపరుస్తున్నాము పెద్దలారా సోదరులారా. హసన్ హుసేన్ గారి మీద ప్రేమ ఉంటే మీరు వాళ్ళ మీద పుణ్యాలు పంపించండి, జిక్ర్లు చేసి పుణ్యాలు పంపించండి, దాన ధర్మాలు చేసి పుణ్యాలు పంపించండి. అంతేకాని వాళ్ళకి వ్యతిరేకమైన పనులు చేసి, హరాం పనులు చేసి, నిషిద్ధమైన పనులు చేసి మనము పాపము మూటగట్టుకోవడం తప్పితే దీంట్లో ఎటువంటి సన్మార్గం అనేది లేదు పెద్దలారా సోదరులారా. మరి ఏదైతే ఎక్కడైతే ఇస్లాంకి వ్యతిరేకమైన పనులు జరుగుతున్నాయో వాటన్నిటి నుంచి కూడా దూరంగా ఉండటానికి కృషి చేయండి. అలాగే వాటన్నిటి నుంచి మనము ఇతరుల సోదరులను కూడా కాపాడటానికి కృషి చేయాలి. అంతేగాని మన చాలా మంది సోదరులు ఈ మొహర్రం అనే పండగల్లో మునిగిపోతూ ఉంటారు. అల్లాహ్ తాలాకి వ్యతిరేకమైన పనులు, ఇన్న షిర్క లజుల్మున్ అజీం, అల్లాహ్ తాలా ఎటువంటి తప్పునైనా క్షమిస్తారు, కానీ బహుదైవారాధన, అల్లాహ్కి సమానత్వం చేయటము అల్లాహ్ తాలా క్షమించరాని నేరం అన్నమాట. అందుకని పెద్దలారా, సోదరులారా, ఈ మొహర్రం అనే పండగ ఇస్లాంలో లేదు, ఎవరు చెప్పలేదు, ఎవరు చెయ్యరు. మరి మీకు మనకి పండగ అని తెలియాలంటే మస్జిద్లో చెప్పాలి. అది రంజాన్కి ఎలా చెప్తారో, బక్రీద్కి ఎలా చెప్తారో అలాగే చెప్పాలి. కానీ ఏ మస్జిద్లో సోదరులను కూడా మనతో పాటు వచ్చి, మన ముస్లిం సోదరులతో పాటు వచ్చి ఏ మొహర్రంలో ఎందుకు ఉండరు అంటే అది చేయకూడని పని కాబట్టి చెయ్యరు. ఇది అర్థం చేసుకోవాలి పెద్దలారా, సోదరులారా. అల్లాహ్ తాలా మనందరికీ అల్లాహ్కి వ్యతిరేకమైన పనులు, ప్రవక్త గారికి వ్యతిరేకమైన పనుల నుండి కాపాడే భాగ్యాన్ని ప్రసాదించుగాక.